మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదిహేడున అనగా ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి, మహానుభావుడైన శ్రీరాముడు జన్మించిన రోజు. ఈ రోజు సాయంత్రం పూట గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక ఆకు పెట్టి ఇలా చేసినట్లయితే ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు, మీ ఇంట్లోని దరిద్ర బాధలు, అప్పులు, కష్టాలన్నీ కూడా తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అపర కుబేరుల్ని చేస్తుంది. హిందువులందరూ శ్రీరామనవమిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. సీతారాముల వారిని ఎంతో భక్తితో పూజిస్తారు. అటువంటి sri rama navami రోజున రాముల వారికి ఎంతో ఇష్టమైన ఈ ఆకును తెచ్చుకొని సాయంత్రం పూట మీ ఇంటి గుమ్మం వద్ద పెట్టారంటే మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. మరి ఆ ఆకు ఏంటో, ఎలా పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ పవిత్ర కథను తెలుసుకుందాం. సుగ్రీవుడు రామునితో ఇలా అంటాడు: రామా, నా అన్న వాలి నన్ను రాజభ్రష్టుని చేశాడు, నా భార్యను అపహరించాడు. వాలీకి భయపడి నేను ఈ ఋష్యమూక పర్వతం మీద నివసిస్తున్నాను అని సుగ్రీవుడు రామునితో పలికాడు. దానికి రాముడు సుగ్రీవునితో ఇలా అన్నాడు: మిత్రమా సుగ్రీవ, వాలీని చంపటానికి తగిన కారణం దొరికింది. నా బాణములతో వాలీని చంపుతాను. వాలి నా కంట పడనంత వరకే జీవించి ఉంటాడు. వాలీని చంపి నిన్ను మరలా కిష్కిందకు రాజుగా చేస్తాను. నీ భార్య నిన్ను చేరుకుంటుంది. నా మాట నమ్ము అని అన్నాడు రాముడు. తనలో సంతోషాన్ని వృద్ధి చెందేటట్లు రాముడు పలికిన మాటలకు సుగ్రీవుడు ఎంతో ఆనందించాడు. ఇక సుగ్రీవుడు రామునితో ఇలా అన్నాడు: రామా, నాకు మాత్రం తెలియదా? నీకు కోపం వస్తే ముల్లోకములనే భస్మం చేయగల శక్తి సామర్థ్యం నీకు ఉంది. కానీ వాలీకి ఎంత పౌరుషము పరాక్రమము ఉందో తెలుసుకొని దానికి తగ్గట్టుగా చేయమని నా కోరిక. వాలి సూర్యోదయానికి ముందే లేచి ఏమాత్రం శ్రమ లేకుండా నాలుగు సముద్రములకు వెళ్ళి సంధ్యావందనం చేస్తాడు. వాలి పర్వతములు ఎక్కి పెద్ద పెద్ద రాళ్లను బంతులు మాదిరిగా పైకి ఎగరవేసి ఆడుకుంటూ ఉంటాడు. వాలి తన బల ప్రదర్శన కోసం పెద్ద పెద్ద వృక్షములను పెకిలించి వేస్తూ ఉంటాడు. పూర్వం దుందుబి అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు మహాబలవంతుడు, పెద్ద కొండ వంటి శరీరం కలవాడు, గర్వమునే మదించిన వాడు. వాడు ఒకసారి సముద్రుని వద్దకు పోయి తనతో యుద్ధానికి రమ్మని సముద్రుణ్ణి పిలిచాడు.
సముద్రుడు ఆ రాక్షసునితో ఇలా అన్నాడు, ఓ దుందుబి, నేను నీతో యుద్ధం చేయలేను. కానీ నీతో యుద్ధము చేయగల వీరుడు గురించి చెప్తాను. హిమవంతుడు అనే పర్వతరాజు ఉన్నాడు. ఆయన సాక్షాత్తు ఆ మహాశివుడికి మామగారు. ఆయన ఎంతోమంది మునులకు ఋషులకు తపస్సు చేసుకోవటానికి ఆశ్రయం ఇచ్చాడు. నీతో యుద్ధం చేయుటకు ఆయన సమర్థుడు అని సముద్రుడు చెప్పాడు. సముద్రుడు తనకు లొంగిపోయాడనే గర్వంతో దుందుబి హిమవంతుని వద్దకు వెళ్ళాడు. హిమవంతుని పర్వత శిఖరములను పగలగొట్టాడు. నలుమూలలకు విసిరివేశాడు. అప్పుడు హిమవంతుడు దుందుబితో ఇలా అన్నాడు, ఎందుకు నా శిఖరములను ధ్వంసం చేస్తావు? నా శిఖరముల మీద ఎంతోమంది మునులు ఋషులు తపస్సు చేసుకుంటున్నారు. వారి తపస్సుకు ఆటంకం కలిగించకు. నేను సాత్వికుడను, నాకు యుద్ధం చేయటం చేతకాదు అని అన్నాడు. ఆ మాటలకు దుందుబి ఇలా అన్నాడు, నీవు నాతో యుద్ధం చేయగలవనే నీ దగ్గరకు వచ్చాను. నీవు నాతో యుద్ధం చెయ్యి, లేకపోతే నాతో యుద్ధం చేయగల పరాక్రమవంతుడు ఎవరో చూపించు అని అన్నాడు. ఓ దుందుబి, ఇంద్రుడు కుమారుడు కిష్కిందకు రాజ్యాధిపతి, అమిత ప్రతాపవంతుడు వాలి నామధేయుడు ఉన్నాడు. అతడు నీతో యుద్ధం చేయగల సమర్థుడు. వెంటనే అతని వద్దకు పోయి అతనితో యుద్ధం చెయ్యి. కాని ఇంతవరకు యుద్ధంలో వాలీని ఎవరూ గెలవలేదు, అది గుర్తుపెట్టుకో అని చురక అంటించాడు హిమవంతుడు. ఇక దుందుబికి మరింత కోపం పెరిగింది. మారు మాట్లాడకుండా దుందుబి వాలి వద్దకు వెళ్ళాడు. దుందుబి మహిష రూపం ధరించాడు. కిష్కిందపుర ద్వారం వద్ద నిలిచి పెద్ద పెద్దగా రంకెలు వేశాడు. పక్కనే ఉన్న వృక్షములను పెకిలించాడు. సింహద్వారములను తన కొమ్ములతో కుమ్ముతున్నాడు. దుందుబి చేస్తున్న ఆగడాలు అంతఃపురంలో ఉన్న వాలి దృష్టికి వచ్చాయి. వాలి తన అంతఃపుర స్త్రీలతో కలిసి బయటకు వచ్చాడు. దుందుబిని చూశాడు. ఇక వాలి దుందుబితో ఇలా అన్నాడు, ఓ దుందుబి, నువ్వు నీ సంగతి నాకు తెలుసు, కాని వెళ్ళి నీ ప్రాణాలు కాపాడుకో. నాతో అనవసరంగా యుద్ధం చేసి నీ ప్రాణాలు మీదకు తెచ్చుకోకు అని వాలి అన్నాడు. ఆ మాటలకు దుందుబికి కోపం వచ్చింది. ఇక దుందుబి వాలీతో ఇలా అన్నాడు, వాలి, అంతఃపుర స్త్రీల ముందు ప్రగల్భాలు పలకకు. ధైర్యం ఉంటే నాతో యుద్ధం చెయ్యి, లేకపోతే ఓడిపోయానని ఒప్పుకొని అంతఃపురానికి వెళ్ళు. నీకు మరొక అవకాశం ఇస్తున్నాను. రాత్రి అంతా నీ అంతఃపుర స్త్రీలతో కామసుఖాలు అనుభవించు. నీ వాళ్ళందరికీ వీడ్కోలు చెప్పు. నీ కిష్కిందను ఆఖరిసారిగా తనివి తీరగా చూసుకో. మరలా ఇంకొకసారి కామభోగాలు అనుభవించు. రేపు ఉదయం నా దగ్గరకు రా, నాతో యుద్ధం చెయ్యి. నా చేతిలో నీకు చావు తప్పదు. రేపటిదాకా ఎందుకు సమయం ఇస్తున్నానంటే ప్రస్తుతం నీవు మద్యం మత్తులో ఉన్నావు. అంతఃపుర స్త్రీలతో కామసుఖాలు అనుభవిస్తున్నావు. నీ చేతిలో ఏ ఆయుధమూ లేదు. ఆయుధములు లేని వాడిని, మద్యం మత్తులో ఉన్నవాడిని, ఏమరపాటుగా ఉన్నవాడిని, నీ వంటి బలం లేని వాడిని, ఓడిపోయిన వాడిని, నీలాగా కామసుఖములలో మునిగి తేలుతూ సగంలో లేచి వచ్చిన వాడిని చంపటం మహాపాపమని నాకు తెలుసు. అందుకే రేపు ఉదయం రా అని గర్వంగా పలికాడు దుందుబి. ఆ మాటలకు వాలి నవ్వాడు. తనతో ఉన్న అంతఃపుర కాంతలను లోపలికి పంపాడు. దుందుబి వద్దకు వచ్చాడు. నేను మద్యం మత్తులో లేను. యుద్ధం చేసే ముందు మద్యం సేవించటం నా ఆచారం. అదే నేను చేశాను. నాతో యుద్ధానికి రా అని దుందుబిని యుద్ధానికి పిలిచాడు. తన తండ్రి దేవేంద్రుడు తనకు ఇచ్చిన మాలను మెడలో వేసుకున్నాడు. దుందుబిని రెండు కొమ్ములు పట్టుకున్నాడు. దుందుబిని పట్టుకొని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. దాంతో దుందుబికి దిమ్మ తిరిగింది. చెవుల నుండి రక్తం కారింది. పైకి లేచి వాలీని పట్టుకున్నాడు. వాలీకి దుందుబికి ఘోర యుద్ధం జరిగింది. ఒకరిని ఒకరు పిడికిలతో గుద్దుతూ, కాళ్లతో తన్నుతూ, వృక్షములు బండరాళ్లు ఒకరి మీదకు ఒకరు విసురుకుంటూ యుద్ధం చేశారు. యుద్ధం చేసే కొద్దీ దుందుబి బలం తగ్గుతూ ఉంది. వాలి బలం పెరుగుతూ ఉంది. వాలి దుందుబిని పైకి ఎత్తి నేల మీద పడవేసి తొక్కుతున్నాడు. దుందుబి యొక్క నవరంధ్రముల నుండి రక్తం ధారలుగా కారిపోతూ ఉంది. వాలి బలానికి తట్టుకోలేక దుందుబి ప్రాణాలు విడిచాడు. వాలి దుందుబి శరీరాన్ని రెండు చేతులతో పైకి ఎత్తి ఒక యోజనం దూరంలో విసిరి పడవేశాడు. ఆ విధంగా విసిరివేయటంతో దుందుబి శరీరం నుండి కారిన రక్తం మతంగాశ్రమం మీద చల్లినట్లు పడింది. ఆ రక్తపు బిందువులను చూసిన మతంగ మహర్షి కోపించాడు. ఈ రక్తం చల్లినవాడు ఎవడా అని చూశాడు. మహర్షికి దున్నపోతు రూపంలో చచ్చిపడి ఉన్న దుందుబి మృతకళేబరం కనిపించింది. ఆ మహర్షి తన తపోబలంతో ఆ పని చేసినవాడు వాలి అని గ్రహించాడు. అనవసరంగా ఆ రాక్షసుని మృతకళేబరాన్ని తన ఆశ్రమ ప్రాంతంలో విసిరివేసిన వాలిని శపించాడు. నా ఆశ్రమ ప్రాంతంలో ఈ రాక్షసుని శరీరాన్ని విసిరి నా ఆశ్రమంలోని వృక్షములను నాశనం చేసి ఈ దుష్టుని రక్తంతో కలుషితం చేసిన వాలి నా ఆశ్రమ ప్రాంతంలోకి కాని నా ఆశ్రమమునకు ఒక యోజనము విస్తీర్ణంలో కానీ ప్రవేశించకూడదు. అలా ప్రవేశిస్తే వెంటనే మరణిస్తాడు. అంతేకాదు, ఎప్పటిదాకా ఈ అరణ్యంలో నివసించుచున్న వాలి అనుచరులు వానరులు తక్షణమే ఈ వనమును విడిచిపెట్టి వెళ్ళవలెను. నేను ఈ ఆశ్రమమును, ఈ ఆశ్రమంలోని వృక్షములను, లతలను కన్న బిడ్డల వలె కాపాడుకుంటూ ఉన్నాను. ఈ వృక్షములను లతలను వానరులు పాడు చేస్తూ ఉన్నారు. కాబట్టి వానరజాతి అంతా ఈ ప్రాంతమును విడిచిపెట్టి వెళ్ళాలి. వారికి ఒక్కరోజు గడువు ఇస్తున్నాను.
ఒక్క రోజులోగా వానరులందరూ వెళ్ళకపోతే వారిని కూడా శపించవలసి వస్తుంది. రేపటి నుండి నా కంటబడిన వానరుడు శిలైపోతాడు అని వాలీకి శాపం ఇచ్చాడు మతంగ మహర్షి. ముని శాపం విషయం తెలుసుకొని వానరులు మతంగ మహర్షి వనమును విడిచిపెట్టి వాలి వద్దకు వెళ్ళారు. వారందర్నీ చూసి వాలి ఇలా అన్నాడు, మీరంతా ఇక్కడకు ఎందుకు వచ్చారు? మీరు క్షేమమే కదా అని అడిగాడు. అప్పుడు వానరులు వాలీకి మతంగ మహర్షి ఇచ్చిన శాపం గురించి చెప్పారు. వెంటనే వాలి పరుగు పరుగున మతంగముని వద్దకు వెళ్ళాడు. ఆయన కాళ్ళ మీద పడి క్షమించమని ప్రార్థించాడు. కాని మహర్షి కనికరించలేదు. ఆనాటి నుండి వాలి శాపగ్రస్తుడయ్యాడు. ఈ ఋష్యమూక పర్వతం మీదకు వచ్చుటకు కాని, కనీసం ఈ పర్వతము వంక కన్నెత్తి చూచుటకు కాని భయపడేవాడు. నా అన్న వాలి ఎక్కడకు రాలేడని తెలిసి నేను ఇక్కడ నివాసం ఏర్పరచుకొని నిర్భయంగా జీవిస్తున్నాను. కాబట్టి రామా, అదుగో ఆనాడు వాలి విసిరిన దుందుబి అస్థిపంజరం కొండవలే ఎలా పడి ఉన్నదో చూడు. మిత్రమా రామా, వాలి గురించి అతని బల పరాక్రమం గురించి నీకు వివరంగా చెప్పాను. అటువంటి వాలీని నీవు చంపగలవా? ఆలోచించుకో అని రాముని మనసులో సందేహాన్ని రేకెత్తించాడు సుగ్రీవుడు. ఆ మాటలు విని లక్ష్మణుడు నవ్వాడు. ఓ సుగ్రీవా, నీవు చెప్పావు సరే, ఇప్పుడు రాముడు ఏమి చేస్తే నీవు రాముడు వాలిని చంపగలడు అని నమ్మగలవు అని అడిగాడు. అప్పుడు సుగ్రీవుడు తన మనసులోని మాట బయటపెట్టాడు. రామా, పూర్వం వాలి ఈ సాలవృక్షములు ఏడింటిని అటూ ఇటూ ఊపేవాడు అని చెప్పాను కదా. రాముడు తన బాణములతో ఈ సాలవృక్షములలో ఒకదానిని పడగొట్టగలిగితే రాముడు వాలీని చంపగలడు అని నమ్మటానికి అవకాశం ఉంది. పోనీ రాముడు అక్కడ ఉన్న దుందుబి అస్థిపంజరమును తన కాలితో ఎత్తి రెండు వందల ధనుసుల ప్రమాణములు అవతల విసరగలిగితే అప్పుడు కూడా రాముడు వాలీని చంపగలడు అని నమ్ముతాను అని అన్నాడు సుగ్రీవుడు. రాముడు సుగ్రీవుడు చెప్పిన మాటలు అన్నీ శ్రద్ధగా విన్నాడు. మిత్రమా సుగ్రీవా, నీవు నా మీద నమ్మకం పెట్టు. నీకు నా పరాక్రమం మీద నమ్మకం లేకుంటే నేను నీకు నమ్మకం కలిగేటట్లు చేస్తాను అని అన్నాడు. వెంటనే దుందుబి అస్థిపంజరం వద్దకు వెళ్ళాడు. తన కాలి బొటనవేలితో ఆ అస్థిపంజరమును పది యోజనముల దూరం పడేటట్లు విసిరాడు. అది చూసిన సుగ్రీవునికి మనస్సులో మరొక సందేహం కలిగింది. రామునితో ఇలా అన్నాడు, మిత్రమా, వాలి కలేబరం విసిరినప్పుడు ఇది పూర్తిగా రక్తమాంసములతో బరువుగా ఉండేది. ఇప్పుడు ఎండిపోయి అస్థిపంజరంగా మారింది. తన మునుపటి బరువును కోల్పోయింది. దీనిని బట్టి నీ బలం అధికమా, వాలి బలం అధికమా అని నిర్ణయించలేం కదా. అందుకని నీవు ధనుసుకు బాణం సంధించి ఆ సాలవృక్షమును కొట్టినచో నాకు నమ్మకం కలుగుతుంది. ఈ ఒక్క పని చేసి నాలో ఉన్న సందేహమును తొలగించు అని తన మనసులో ఉన్న సందేహమును బయటపెట్టాడు సుగ్రీవుడు. సుగ్రీవుని మాటలు విన్న రాముడు అతని మనసులో ఉన్న సందేహమును నివారించాలని అనుకున్నాడు. మారు మాట్లాడకుండా తన ధనస్సును చేత పట్టుకున్నాడు. శరమును సంధించాడు.
ఒకే ఒక్క బాణంతో ఒక్క సాలవృక్షమును కాదు, వరుసగా ఉన్న ఏడు సాలవృక్షములను పడగొట్టాడు. అది చూసి సుగ్రీవునికి నోట మాట రాలేదు, ఆశ్చర్యపోయాడు. తాను ఒక్క వృక్షమును కొట్టమంటే ఏడు వృక్షములను కొట్టాడు. ఇక సుగ్రీవుడు రాముని కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ విధంగానే రాముడు వాలీని వధించి సుగ్రీవుణ్ణి రాజుగా చేశాడు. ఆ తరువాత వానర సైన్యంతో వారధి కట్టి లంకకు చేరి రావణాసురుణ్ణి వధించి సీతను తీసుకువచ్చాడు. ఈ కథను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. దశావతారాలలో ఏడవ అవతారంగా రావణ సంహారం కోసం శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ ముహూర్తంలో జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామ నవమి పండుగలా జరుపుకోవటం ఆనవాయితీ. ఈ రోజు దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. ఈ రోజు పెద్ద పెద్ద పందిర్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటిపండు అంటే ఇష్టం కనుక అరటిపండ్లు స్వామికి నివేదన చేస్తారు. ఇంట్లో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు పానకం నైవేద్యంగా చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. శ్రీరామ నవమి రోజున సీతారామ కళ్యాణం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని పురాణ వచనం. అయితే ఇటువంటి విశేషమైన రోజున సాయంత్రం పూట గుమ్మం దగ్గర ఇలాంటి పరిష్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఏం చెయ్యాలంటే ఈరోజు శుచిగా స్నానం చేసుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర మూడు రావి ఆకులు తీసుకొని గుమ్మం పక్కన పెట్టండి. ఇలా గుమ్మానికి ఇరువైపులా ఆరు రావి ఆకులు పెట్టండి. అంటే గుమ్మానికి అటు మూడు ఇటు మూడు ఆకులు పెట్టండి. ఈ రావి ఆకుల మీద ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి మూడు పసుపు రంగు ఒత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి అక్షంతలు, పసుపు, కుంకుమ, పసుపు రంగు పువ్వులు సమర్పించాలి. ఎందుకంటే శ్రీరాముల వారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. కావున ఈ sri rama navami రోజు ఎవరైతే సాయంత్రం ఇంటి గుమ్మం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం పక్కన రావి ఆకులు ఉంచి వాటి మీద మట్టి ప్రమిదలు ఉంచి పసుపు రంగు ఒత్తులతో దీపం పెట్టి పసుపు రంగు పుష్పాలు సమర్పిస్తారు. వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సిరి సంపదలు చేకూరుతాయి. వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అపర కుబేరుల్ని చేస్తుంది. అదేవిధంగా ఈరోజు మీ ఇంట్లోని పూజా మందిరంలో శ్రీరాముల వారిని పసుపు రంగు పువ్వులతో పూజించండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. పసుపు రంగు పువ్వులు దొరకని పక్షంలో అక్షంతలతో అయినా స్వామివారిని sri rama navami రోజు పూజిస్తే చాలా మంచిది. అలానే పసుపు రంగు ఒత్తులు దొరకని పక్షంలో పసుపు రంగు నీటిలో తెల్లటి ఒత్తులు ముంచి ఆ ఒత్తులను ఆరబెట్టి పసుపు రంగు ఒత్తులుగా వినియోగించండి.
మీరు కూడా sri rama navami రోజు గుమ్మం దగ్గర ఈ పరిష్కారం చేసుకొని సకల శుభాలు పొందండి.